Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామము. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగం 15. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు ఆశ్రమవాసానికి సన్నద్ధులవుతున్నారని గత భాగంలో తెలుసుకున్నాం. శ్రీధర్రావు గారు, ప్రభావతి అమ్మగారులు మనసులో ఇంకా సందేహాలు తొలగిపోలేదు. శ్రీధర్రావు గారు మాలకొండ తరచూ వెళ్తూనే ఉన్న ప్రభావతి అమ్మగారు మాత్రం ఆయనతో ఇంతకు ముందులా మాలకొండకు ప్రతిసారి ఆవిడ వెళ్ళటం లేదు. ఎందుకంటే ఆవిడ మనసులో ఇలా ఆలోచిస్తున్నారు ఆవిడ, ఇద్దరం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటే ఆయన ఆశ్రమం కోసం స్థలం కావాలని పట్టుబడతారేమో, తప్పించుకోలేక స్థలం విషయంలో వాగ్దానం చేసి స్థలం ఆయనకు దారపోస్తే ఆయన ఇక సాధారణ జీవనానికి అలవాటు పడి ఇప్పుడున్న ఉన్నత స్థితి నుంచి దిగజారిపోతారేమో, మాలకొండ మీదనున్న ఆ పార్వతీదేవి మఠాన్ని బాగు చేయించి ఇద్దామంటే ఆ పని పెట్టుకోవద్దని స్వామివారు చెబుతున్నారు. ఈ సంకట స్థితి నుంచి బయటపడేదెలా స్వామి అని 1.25 లక్ష ఆలోచనలతో ఆమె సతమతమవుతున్నారు. శ్రీధర్రావు గారిది కూడా అదే పరిస్థితి, వారు కూడా ఎటు తేల్చుకోలేకపోతున్నారు. ఈ లోపల కందుకూరు రచయితల సంఘం వారి ఆధ్వర్యంలో మాలకొండ మీద ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమం ఏమిటంటే, ఈ ఒక సంస్కృత ప్రఖ్యాత ఒక సంస్కృత పండితులు విక్రాల శేషాచార్యులు గారు వారి ధర్మపత్ని శ్రీదేవమ్మ గారిని సన్మానించాలని తీర్మానం చేసి ఆ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ సంఘానికి శ్రీధర్రావు గారే ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంట్గా శ్రీ రేవూరి అనంత పద్మనాభరావు గారు. వీరు కవి, పండితులు, అష్టావధాని, కడప ఆకాశవాణి కేంద్రానికి డైరెక్టర్గా పనిచేసి ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్నారు. సన్మానం చేయడం కోసం ఆ వృద్ధ దంపతులను, ఆ విక్రాల శేషాచార్యులు గారిని, వారి ధర్మపత్ని శ్రీదేవమ్మ గారిని మాలకొండకు ఆ దంపతుల్ని తీసుకొచ్చారు. వారిని ఘనంగా ఆ సన్మానం, ఆ కార్యక్రమంలో ఈ సన్మానం అంతా అయిపోయిన తర్వాత భక్తిపూర్వకంగా ప్రభావతి అమ్మగారు, శ్రీధర్రావు గారు ఇద్దరు ఆ శేషాచార్యులు శ్రీదేవమ్మ గారుల కాళ్లకు నమస్కారం చేశారు. అప్పుడు శ్రీదేవమ్మ గారు నిండు మనసుతో ఇలా దీవించారు, శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని ప్రభావతి అమ్మగారిని దీవించారు. శ్రీధర్రావు గారి దంపతులు, అక్కడున్న మిగిలిన సభికులు, కవులు, రచయితలు, పండితులు, దేవాలయ సిబ్బంది అందరూ ఆశ్చర్యపోయారు. కారణం, శ్రీధర్రావు ప్రభావతి గారులకు అప్పటికే ముగ్గురు పిల్లలు ఉన్నారు. వారు హై స్కూల్ చదువుల్లో ఉన్నారు. పైగా ఆవిడ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ కూడా చేయించుకున్నారు. ఈ మహాసాధ్వి ఈ మాలకొండ స్వామి దివ్య సన్నిధిలో నిండు మనసుతో పెద్దగా దీవించారు ఆ మహాసాధ్వి. అప్పుడు వీళ్ళిద్దరూ శ్రీధర్రావు గారు ప్రభావతి గారు ముఖముఖాలు చూసుకోవడం, ఇతరులు కూడా ఆశ్చర్యంగా చూడడం గమనించిన ఈ శ్రీదేవమ్మ గారు ఈ ప్రభావతి గారిని పక్కకు పిలిచి ఇలా అన్నారు. అమ్మాయి, నా దీవెనలో ఏమన్నా పొరపాటు ఉందా తల్లి? నాకెలాగూ సంతాన యోగం లేదు, మీకు కూడా పిల్లలు లేరేమో అని భావించి అలా దీవించాను అన్నారు. అప్పుడు ప్రభావతి గారు ఆమెతో ఇలా అన్నారు. ఆవిడికి విషయం అంతా చెప్పి ఇలా అన్నారు. ఆ మాల్యాద్రి లక్ష్మీ నరసింహుడు సన్నిధిలో మీరు దీవించారు, మీ వాక్కు వృధా పోదు. ఆ స్వామి లీల ఎలా ఉందో, ఎలా మలిస్తే అలా జరుగుతుంది అన్నారు ప్రభావతి గారు. ఆ తర్వాత ప్రభావతి శ్రీధర్రావు గారు వచ్చిన వారందరికీ భోజనాలు అవి పెట్టించి గౌరవంగా సాగనంపి శ్రీ స్వామివారి దర్శనం కోసం ఈ పార్వతీదేవి మఠం వద్దకు, కిందనున్న పార్వతీదేవి మఠం వద్దకు వెళ్ళారు. మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి దర్శనం కోసం పార్వతీదేవి మఠం వద్దకు వెళ్ళారు. అప్పుడు అంతకు ముందు శ్రీధర్రావు గారు అన్నయ్య గారు ఈ కుమారి కూతురు కుమారి చెప్పిన సంఘటన అంతా విన్న తర్వాత స్వామివారికి మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారికి ఒక జింక చర్మాన్ని పంపారు. అలాగే ఆ టైంలో ప్రభావతి అమ్మగారి నాన్నగారు కూడా వచ్చి ఉన్నారు. వారిని కూడా ప్రభావతి అమ్మగారి నాన్నగారిని జింక చర్మాన్ని తీసుకొని శ్రీ స్వామివారి దగ్గరకు చేరారు ఇద్దరు, ప్రభావతి గారును శ్రీధర్రావు గారు. శ్రీ స్వామివారు ప్రశాంతంగా పార్వతీదేవి పాదాల వద్ద కూర్చుని ఉన్నారు. వీళ్ళని చూడగానే దగ్గరగా వచ్చి ప్రభావతి నాన్నగారిని ఎంతో, ప్రభావతి అమ్మగారి నాన్నగారిని ఎంతో ఆప్యాయంగా పలకరించి ఆశీర్వదించి ఇలా అన్నారు, మీరు నమ్మిన వైష్ణవ భక్తినే కొనసాగించండి అని చెప్పారు వారితో. అంత ప్రశాంతంగా స్వామివారు ఉన్న స్వామివారు హఠాత్తుగా శ్రీధర్రావు గారి దంపతుల వైపు చూసి తీక్షణంగా చూస్తే ఇలా అన్నారు, మీకు నేను ఇంతకు ముందే చెప్పి ఉన్నాను శ్రీధర్రావు గారు, ఈ అమ్మవారి ఆలయానికి మరమ్మతులు చేసి సహజంగా రాతితో ఏర్పడ్డ ఈ మందిరానికి హంగులు ఏర్పరిచి ఉన్న పవిత్రత పోగొట్టకండి. నాకు వచ్చింది దైవాజ్ఞ, దానిని నేను అతిక్రమించలేను. మీరు లేనిపోని శంకలు పెట్టుకోకుండా స్థల నిర్ణయం చెయ్యండి, మీకు మేలు జరుగుతుంది అన్నారు. దాంతో వీరు సాక్షాత్ ఆ లక్ష్మీ నరసింహుడే కోపంతో ఆజ్ఞాపించినట్లుగా ఇద్దరూ అనుభూతి చెందారు. వారి మనసులో ఉన్న భయాలన్నీ ఆ నిమిషంలోనే తొలగిపోయాయి. సరే అప్పుడు శ్రీధర్రావు గారు ఇలా అన్నారనమాట, సరే స్వామి, మా పొలమే రెండు ప్రదేశాల్లో ఉంది, మీరు వచ్చి చూసి ఏది కావాలని నిర్ణయిస్తే దాన్నే మీకు కోరుకున్నంత ఇస్తాం. మీ తపో సాధనకు మా వంతు సహకారం అందించి మా జీవితాలు ధన్యం చేసుకుంటాం అని అన్నారు శ్రీధర్రావు గారు. శ్రీ స్వామివారు మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు చేయెత్తి వాళ్ళని ఆశీర్వదించారు. తిరిగి వారు మొగలిచెర్ల గ్రామానికి వెళ్ళిపోయారు ఆ దంపతులు.
విక్రాల శ్రీదేవమ్మ గారి ఆశీర్వాదం, శ్రీ స్వామివారి ఆజ్ఞ రెండు ఆ దంపతుల మదిలో సుడులు తిరుగుతూనే ఉన్నాయి. Omnarayana Aadinarayana.